నమస్తే, MTV Telugu digital media. మరి అందరూ ఎగ్జిట్ పోల్స్ ఎప్పుడు వస్తాయి, ఎప్పుడు వస్తాయి, ఏం జరుగుతుంది, ఏ పార్టీకి ఎగ్జిట్ పోల్స్ వస్తాయి అని రకరకాల అంచనాల్లో తలమునకలై ఉన్నారు. ఎగ్జిట్ పోల్స్ రానే వచ్చాయి. దాదాపుగా 10 పైబడి ఏజెన్సీలు ఎగ్జిట్ పోల్స్ని ఇచ్చారు. ఎగ్జిట్ పోల్స్ అన్నీ కూడా దాదాపుగా 1, 2 మినహా మిగిలినన్నీ కూడా వైఎస్ఆర్సీపీ పార్టీ అధికారంలో రాబోతుందని చెప్పి ఎగ్జిట్ పోల్స్ ఇచ్చారు. ఈ ఎగ్జిట్ పోల్స్లో కూడా చాలా కీలకమైన సంస్థలు, సర్వే సంస్థలు ఉన్నాయి. మరి ఆరా సర్వే సంస్థ చూస్తే మరి ఎన్నో ఏళ్ళుగా ఒక చరిత్ర ఉన్న ఆరా మస్తాన్ గారు మరి ఆ ఏజెన్సీ ద్వారా ఇచ్చే దాదాపుగా తెలంగాణలో కానీ ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో కూడా చాలా వరకు కరెక్ట్ అయ్యాయి. మళ్ళీ ఈసారి 24 ఎన్నికల్లో కూడా మరి ఆరా మస్తాన్ గారు వాటి సర్వే రిపోర్ట్ ఇచ్చారు. 98 నుండి 104 వరకు ఇచ్చారు వాళ్ళు. అదేవిధంగా ఎంపీ స్థానాలు కూడా గణనీయంగా పెరిగినాయని చెప్పి ఇచ్చారు. మరి ఈ ఓటింగ్ శాతం చూస్తే మహిళల ఓటింగ్ శాతం 56% మహిళలు వైఎస్ఆర్సీపీకి ఓట్లేశారు. సంక్షేమ పథకాల వల్ల కానీ లేకపోతే ఇంకా ఏమైతే సచివాలయ వ్యవస్థ సేవలు ఉన్నాయో వాటి మీద కూడా. మరి అదేవిధంగా లేడీస్ 56% అయితే కూటమికి 45% ఓటు చేశారు. 42% వైసీపీకి జెంట్స్ పురుషులు ఓటు చేశారు. మరి ఒక విధంగా చెప్పాలంటే ఫస్ట్ నుంచి కూడా ఎన్నికల ప్రక్రియ, పోలింగ్ ప్రక్రియ పూర్తయిన తర్వాత జరిగిన చర్చల్లో కూడా మహిళల ఓట్ బ్యాంకు ఎక్కువగా క్యూలో ఉండి ఓట్లు వేశారంటే ఖచ్చితంగా ఇది సంక్షేమానికి పట్టం కడుతున్నారు, సంక్షేమం వైపే అడుగులు వేశారంటానికి ఇవన్నీ ఎగ్జాంపుల్స్గా చెప్పుకోవచ్చు. ఈ సర్వే సంస్థలు ఇచ్చిన తీరు చూస్తే ఖచ్చితంగా అవే కనపడుతున్నాయి. కొన్ని సర్వే సంస్థలు 122 నుండి 122 + 5 అని, 130 అని అట్లా దాదాపుగా అలా ఇచ్చారు. కూటమికి ఒకటే ఒకటి సంస్థ 140, 150 అని ఇచ్చారు. మరి అది ఏ ప్రాతిపదికో తెలియదు కానీ మెజారిటీ సర్వే సంస్థలన్నీ కూడా వైఎస్ఆర్సీపీ ఫుల్ పేజ్ మెజారిటీతో అధికారంలో రాబోతుందని మాత్రం క్లియర్గా ఎగ్జిట్ పోల్స్లో చూపించారు. అదేవిధంగా మరి పార్లమెంటు స్థానాల విషయాలకు వస్తే కొంచెం మిక్స్డ్గా కనిపిస్తున్నాయి. కొన్ని కొన్ని పార్లమెంట్లో ఎక్కడో కన్ఫ్యూజన్ నడిచింది, క్రాస్ ఓటింగ్ కూడా నడిచినట్టు కనిపిస్తుంది. మరి క్రాస్ ఓటింగ్ చూస్తే మరి వీటిలో కొంతమంది పట్టణ ప్రాంతాల్లోనే క్రాస్ ఓటింగ్ జరిగింది తప్ప గ్రామీణ ప్రాంతాల్లో క్రాస్ ఓటింగ్కి చాలా తక్కువగా జరుగుతాయి.
ఎందుకంటే వైఎస్ఆర్సీపీకి ఓటు వేయాలనుకున్న వాళ్ళు, సంక్షేమ పథకాలకు దగ్గరగా ఉన్న వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఓట్లు వేస్తారు. అదేవిధంగా విద్యావంతులు కానీ ఉద్యోగస్తులు కానీ వీళ్ళంతా కూడా కొంత ప్రభుత్వం మీద వ్యతిరేకత ఉన్నప్పటికి కూడా రకరకాల రూపాల్లో వారు వైఎస్ఆర్సీపీకి ఓట్లు వేసినట్టుగా కనిపిస్తుంది. మరి అంతేకాకుండా చాలా నియోజకవర్గాల్లో మరి రాష్ట్రంలో ఉన్న ప్రముఖులు చంద్రబాబు గారు కానీ, జగన్మోహన్ రెడ్డి గారు కానీ, అదేవిధంగా మిగిలిన పవన్ కళ్యాణ్ గారు కానీ వీళ్ళంతా గెలుపు కూడా ఖచ్చితంగా పక్కాగా గెలిచే సీట్లు అని చెప్పి కొన్ని కొన్ని స్థానాల మీద వారు అభిప్రాయాలు చెప్పారు. మరి కుప్పంలో చంద్రబాబు గారు భారీ మెజార్టీ అని చెప్పి చెప్పారు ఆరా మస్తాన్ గారు. అదేవిధంగా పిఠాపురంలో పవన్ కళ్యాణ్ గారు గెలుస్తున్నారు భారీ మెజార్టీ అన్నారు. అలాగే బీజేపీ కూడా గణనీయంగా సీట్లు పెరుగుతున్నాయి అన్నారు. జనసేన పార్టీ ఎంపీ అభ్యర్థులు ఇద్దరు గెలుస్తున్నారంటేనే ఖచ్చితంగా జనసేన పార్టీకి కాపు సామాజిక వర్గం ఓట్లు గణనీయంగా ఊహించని దానికంటే ఎక్కువగా పడ్డాయని చెప్పి చెప్పాలి. మరి ఇది వాస్తవా కాదా అనేది కౌంటింగ్ రోజే క్లియర్గా తెలుస్తుంది. కాబట్టి మరి ఈ సర్వే ఈ విధంగా చెప్పిందంటే ఖచ్చితంగా బీజేపీ కూడా ఏపీలో ఎంపీ స్థానాలు గెలుస్తున్నారంటే జనసేన ఓటు బ్యాంక్ ప్లస్ అయితే తప్ప ఒక టీడీపీ ఓటు బ్యాంక్తో బీజేపీ ఎంపీలు గెలిచే అవకాశాలు చాలా తక్కువ. కాబట్టి కాకినాడ లాంటి పార్లమెంట్లో కానీ, బందర్ లాంటి పార్లమెంట్లో కానీ మరి కాపు సామాజిక వర్గం చాలా ఎక్కువగా ఉన్నారు. మరి వీరంతా కూడా చాలా టర్న్ అయ్యి జనసేన పార్టీకి టర్న్ అయ్యారంటే కూటమికి ఓట్లు వేసేట్టు కూటమి టీడీపీ బలం, జనసేన పార్టీకి మెజార్టీ ఓట్లు కలిస్తేనే గెలుపుకి దారితీసే అవకాశాలు ఉన్నాయి. రాజమండ్రిలో పురంధేశ్వరి గారు అంటే మరి అక్కడ కూడా అర్బను, రాజమండ్రి అర్బను రూరల్ కూడా ఎప్పటి నుంచో టీడీపీకి అనుకూలంగా ఉండే ప్రాంతం రాజమండ్రి. మరి అక్కడ టీడీపీ ఓటు బ్యాంకు, అదేవిధంగా బీజేపీ కొన్ని ఓటు బ్యాంకు, జనసేన సామాజిక వర్గం కాపు సామాజిక వర్గం ఓటు బ్యాంక్ ఎక్కువగా ఉంది కాబట్టి ఖచ్చితంగా అక్కడ కూడా ఆమె గెలిచే అవకాశాలు ఉన్నాయి అంటున్నారు. కానీ స్థానికంగా ఉన్న బీసీ నాయకుడి వల్ల కొంత బ్రేక్ పడినా, బీజేపీకి ఓటు బ్యాంక్ బ్రేక్ పడినా గెలిచే అవకాశాలు బీజేపీకి ఉందని అంటున్నారు. నర్సాపురం పార్లమెంట్ కానీ, అదేవిధంగా విశాఖపట్నం నర్సాపురం పార్లమెంట్ కానీ, అనకాపల్లి పార్లమెంట్ కానీ, సీఎం రమేష్ అనకాపల్లిలో, నర్సాపురంలో కృష్ణ మన భూపతిరాజు వర్మ గారు, శ్రీనివాస్ వర్మ గారు మరి ఆయన పోటీలో ఉన్నారు. మరి ఆయన కూడా ఎంపీ సీట్లు క్రాస్ ఓటింగ్ బాగా జరిగినట్టు కనిపిస్తుంది దీన్ని బట్టి. మరి ఉండిలో పోటీ చేసిన RRR Ramakrishna Raju గారు కూడా గెలుస్తున్నారని చెప్పి ఆర్ఆర్ సంస్థ ఇచ్చారు. మరి మిగిలిన సంస్థలో ముఖ్యుల పేర్లు ఇవ్వలేదు కానీ మెజార్టీలు ఇచ్చారు. ఒక్కొక్క సంస్థ ఒక్కొక్క రకంగా ఇచ్చారు. వైసీపీకి 149, 23 ఎంపీలని ఒక సంస్థ ఇచ్చింది. మరో సంస్థ 98 నుంచి 103 వైఎస్ఆర్సీపీ అని, అదేవిధంగా 110 నుండి 120 వరకు వైఎస్ఆర్సీపీ అని, టీడీపీకి 55 నుంచి 65 అని ఇచ్చాయి. మరికొన్ని ఇంకో సంస్థ అయితే వైసీపీకి 98, 116, టీడీపీకి 59, 79, అదేవిధంగా వైసీపీకి 95, 102, టీడీపీకి 64, 63, అదేవిధంగా వైసీపీకి 124, 128, టీడీపీకి 46, 49, వైసీపీకి 108, టీడీపీకి 61. ఇలా రకరకాలుగా ఏజెన్సీ సంస్థ సర్వేలో వారి అభిప్రాయాల్ని, వారు ఏ శాంపిల్స్ తీసుకున్నారో తెలియదు కానీ వారికి ఉన్న అభిప్రాయాల్ని ఇవాళ చెప్పడం జరిగింది. నేషనల్ మీడియాలో కూడా కొన్ని సంస్థలు టీడీపీకి అనుకూలంగా చెప్పాయి. ఓవరాల్గా తెలుగు రాష్ట్రాలకు చెందిన ఏజెన్సీలు అయితే వైఎస్ఆర్సీపీకి అనుకూలంగా చెప్పాయి. మరి కేంద్రంలో ఉన్న పొత్తు బీజేపీ అంటే రకరకాల అంచనాలు ఉన్నాయి. మరి ఎన్డీఏలో ఉన్న కొన్ని జాతీయ మీడియాలు కూడా బీజేపీకి అనుకూలంగా ఉన్నాయి కాబట్టి కొన్ని రాష్ట్రాల్లో కొన్ని రాష్ట్రాల మీద బీజేపీ జాతీయ మీడియా కూడా కొంత ప్రభావం కనిపించినట్టుగానే మరి ఆ ప్రభావంతోనే కూటమి అనుకూలంగా ఉందని చెప్పి సర్వేలు చెప్తున్నాయని చెప్పి కూడా ఒక ప్రచారం ఉంది. ఓవరాల్గా చూస్తే మరి ఎగ్జిట్ పోల్స్ మొత్తం దాదాపుగా ఈ రోజుతో పూర్తి అయ్యాయి. అంటే రేపు కూడా ఇవ్వచ్చు, అంటే ఈ రోజు ఈ రోజుతో ఆపాలని లేదు, రేపు ఇవ్వచ్చు, ఎల్లుండి ఇవ్వచ్చు. మరి 4వ తారీఖు దాదాపుగా టోటల్గా మొత్తం ఓట్ల లెక్కింపు స్టార్ట్ అవుతుంది కాబట్టి కంప్లీట్గా అధికారికంగానే లెక్కలు వస్తాయి. మరి రేపు ఇంకేమైనా కొన్ని సర్వే సంస్థలు ఎలాంటి వారి యొక్క సర్వే రిపోర్ట్స్ ఇస్తారు అనేది రేపు చూడాలి. ఇప్పటివరకు ఇచ్చిన సర్వే సంస్థలన్నీ కూడా వైసీపీకి అనుకూలంగానే వచ్చాయి. అధికారంలోకి వైసీపీ రాబోతుందని ఇచ్చాయి. కానీ జగన్మోహన్ రెడ్డి గారు 151 సీట్లు దాటి రాబోతుందని చెప్పన్నారు. కానీ ఇది అధికార లెక్కలు కాదు కాబట్టి ఒకవేళ కౌంటింగ్ ప్రక్రియ 4వ తారీఖు పూర్తయితే మరి జగన్మోహన్ రెడ్డి గారు అన్నట్టు 158 వస్తాయా, 160 వస్తాయా, లేదంటే 105 నుంచి 110 వరకు వస్తాయా, మరి ఏ విధంగా వస్తుంది అనేది కౌంటింగ్లో తెలుస్తుంది. మరి కూటమి పెద్దలైతే ఎవరు కూడా నోరు ఇప్పట్లేదు. నోరు ఇప్పలేదంటే దీన్ని బట్టి ఇప్పుడున్న ఏజెంట్స్ ఏమైతే సర్వే సంస్థలు ఇచ్చాయో వాటిని ఆధారంగా చూస్తే చంద్రబాబు నాయుడు గారు ఎందుకు నోరిప్పలేదనేది ఈ ఏజెన్సీలను బట్టి కొంత అర్థం అవుతుంది. మరి చంద్రబాబు నాయుడు గారు రాజకీయ పరంగా పూర్తి అవగాహన ఉన్న వ్యక్తి కాబట్టి, పోలింగ్ సరళ మీద పట్టుంది కాబట్టి మహిళల ఓటు బ్యాంకే 2019లో టీడీపీని ఓడించాయి. మళ్ళీ అదే మహిళలు మళ్ళా వైఎస్ఆర్సీపీకి పట్టం కట్టబోతున్నారని గ్రహించుంటారేమో తెలియదు. కానీ మొత్తాన్ని చంద్రబాబు నాయుడు గారు ఆ రోజు నుంచి ఈ రోజు వరకు ఈ పోలింగ్ సరళ మీద కనీసం అంటే కనీసం ఎక్కడ మాట్లాడిన పరిస్థితి లేదు.
కాబట్టి ఇప్పుడు సర్వే సంస్థలన్నీ కూడా వైసీపీ పట్టం కడితే దాదాపుగా అధికారం వైఎస్ఆర్సీపీ అని చెప్పి స్పష్టంగా కనిపించింది. మరి ఈ లెక్కల్లో ఎక్కడ ప్రామాణికం ఉంది, కరెక్టా కాదనేది కరెక్ట్ కాదనడానికి అవకాశం లేదు, కానీ 100% కరెక్ట్ అనడానికి కూడా అవకాశం లేదు. కొంతవరకు అయితే కరెక్ట్ అయ్యే అవకాశాలు ఖచ్చితంగా కనిపిస్తుంది. అధికారం ఓవరాల్గా వైఎస్ఆర్సీపీ అనేది ఏజెన్సీ సంస్థలు దాదాపుగా చెప్పిన సారాంశం అది. మరి జూన్ 4వ తారీఖు కౌంటింగ్లో మరి ఏ పార్టీకి ప్రజలు పట్టం కడతారు, మరి ఏ వర్గాలు అండగా నిలబడ్డాయనేది చూద్దాం. మరి.
గత 20 సంవత్సరాలుగా దంత సమస్యలతో పాటు దవడ మరియు ముఖ సంబంధ సమస్యలకు చక్కని చికిత్సలు అందిస్తున్న శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, నరసింహారావుపేట, ఏలూరు. ఎమర్జెన్సీస్ లో వాడే ఆక్సిజన్ కాన్సన్ట్రేటర్లతో పాటు air purifier, UV light sterilizer, ULV fogger వంటి పరికరాల ద్వారా పరిశుభ్రమైన వాతావరణంలో చికిత్స అందించబడుచున్నది. ఆర్వీజీ ద్వారా అతి తక్కువ రేడియేషన్ ఉపయోగించి దంతవ్యాధి నిర్ధారణ మరియు రూట్ కెనాల్ వైద్యం చేయబడుచున్నది. డెంటల్ లేజర్ ద్వారా కుట్లు లేకుండా సర్జరీలు, ఇంప్లాంట్స్ కిట్స్ ద్వారా పళ్ళు లేని వారికి ఫిక్స్డ్ దంతాలు, రూట్ కెనాల్ చికిత్సలకు ఎండోమోటర్ వంటి ఆధునిక పరికరాలు కలిగిన నమ్మకమైన డెంటల్ క్లినిక్. అత్యంత ప్రామాణికమైన ఆటోక్లావింగ్ పద్ధతిలో శుభ్రపరిచిన ఇన్స్ట్రుమెంట్స్ వాడడం మా ప్రత్యేకత. దంత సమస్యలకు చికిత్సతో పాటు విరిగిన దవడ మరియు ముఖ ఎముకలకు చికిత్స, ఎత్తు మరియు వంకర దవడలకు కాస్మెటిక్ సర్జరీ, యాక్సిలోఫేషియల్ వంటి చికిత్సలకు చిరునామా శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, వేములపల్లి రెసిడెన్సీ అపార్ట్మెంట్, నరసింహరావుపేట, ఏలూరు.